హలో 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 నమస్కారం అక్క గారు అక్క మేము ఖమ్మం జిల్లా అక్క డిఎస్సి యాస్ట్రెంట్ మాట్లాడుతున్నాము అక్క ఒక రెండు నిమిషాలు మాట్లాడచ్చు అక్క హలో ఎవరన్నా డిఎస్సి మళ్ళీ ఒకటి గానీ మూడు నెలలు వాయిదా అయ్యింది నాలుగు నెలలు మళ్ళీ మూడు నెలలకు ఇంకొక బ్యాచ్ వచ్చి మళ్ళీ ఇంకొక మూడు నెలలు వాయిదా ఏమంటే ఏం చేయాలి అక్క విషయం ఏంటంటే అక్క మనకి డైరెక్ట్ గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు డేట్లు ప్రకటించున్నట్టయితే ఈ టెన్షన్ ఈ బాధ పడకపోయాళం అక్క రెండోది వచ్చేసి ఏంటంటే మధ్యలో టెట్ ఒకటి వేసారు ఆ టెట్ తీయకున్నా మా సాగు మేము చచ్చేవాళ్ళమే ఈ మధ్యలో టెట్ వేయటం ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితమైన డేట్లు ప్రకటించున్నట్టయితే అసలు మిమ్మల్ని అడగపోయడం అక్క మీ కాళ్ళు కూడా బట్టుకుపోయేళ్ళమే ఈ రోజు మేము ఎందుకంటే జులైలో జరుగుతీ అని తాత్కాలికమైన డేట్లే అని నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు ఇది ఎందుకంటే అక్క మీరు ఎన్నో సమస్యలు జులైతే అక్క అక్క వాస్తవే మీరు మాట వాస్తవే జూలైలో జరుగుతూ తాత్కాలికమైన తేదీలని ప్రకటించారు ఏది నోటిఫికేషన్ లో ఓకే అంతటితో ఆగినట్టయితే ప్రభుత్వం సంతోషించడమే మధ్యలో ఏప్రిల్ లో టెట్ వేసారక్క ఏప్రిల్లో లో వేస్తే మేము జూ జూన్ రెండో తారీఖు టిట్ రాస్తే జూన్ పన్నెండు రిజల్ట్ ఇస్తే మళ్ళీ జూన్ పద్దెనిమిదో తారీఖు నాడు ఇరవై పద్దెనిమిదవ తారీఖు నాడు జూలైలో ఎగ్జామ్స్ అంటే మేము యాడ్ అక్క చెప్పండి ఇంకో విషయం ఏంటంటే ఆ దరిద్రుడు కేసీఆర్ చేసిన రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లో నోటిఫికేషన్ లో కనీసం పోస్టులు లేవు పోస్టులు లేక మేము దాన్ని మే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పోస్టులు ఆరు వేల పోస్టు గడిపితే కొన్ని పోస్టులు వచ్చినాయి ఈ పోస్ట్ వచ్చిన తర్వాత మధ్యలో టెట్ ఒకటి టెట్ రాసుకొని పాస్ అయ్యి ఇప్పుడు డిఎస్ఈ ప్రిపేర్ అవ్వదని కూర్చున్నాం అక్క మీరు తలుచుకుంటే తలుసుకుంటే ప్రభుత్వం ఎందుకక్క మానసికంగా ఇంత బాధపడుతున్నాం మానసికంగా బాధపడుతున్నాం ప్రజల ఆకాంక్ష పదిహేను నుంచి ఉండి ఉద్యోగాలు రాక వాళ్ళు ఏజ్ అయిపోయి వాళ్ళందరూ మీకు ఇంకొక డిఎస్సి కూడా ఛాన్స్ ఉంటాయి వాళ్ళ అక్క నేను అనేది అనేది ఒక కాదు ఈ దాదాపుగా మళ్ళీ ఇయర్ టీచర్లు ఎవరు ఉండదు మళ్ళా నెక్స్ట్ జూలైలో టీచర్లు వస్తారు ఇక అక్క లేదక్క మేమేమన్నాం అంటే మాకు మూడు నెలలు వద్దు నలభై ఐదు రోజులు ఇవ్వండి యాజ్ ఫర్ గవర్నమెంట్ రూల్స్ నలభై ఐదు రోజులు ఇవ్వండి నలభై ఐదు రోజులు ఇచ్చిన హ్యాపీ ఫీల్ అవుతాం మేము మీకు పాలాభిషేకాలు చేస్తాం అక్క ఎందుకంటే మా జీవితాలక్క ఎందుకంటే మేము పోస్టులు వచ్చింది రాక వచ్చింది కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి టైం అక్క ప్రజల ఆకాంక్ష కొరకు పనిచేస్తుంది మన ప్రభుత్వం ప్రజాపాలనన్నారు కాక మేము మా ఆకాంక్ష ఒకసారి మీరు పోలు పెట్టండి సేఫ్ మీరు ఈ రోజు డిఎస్సి పోస్ట్ పోన్ కోసం ఎంతమంది పోస్ట్ పోన్ కోరుతున్నారు ఎంతమంది పోస్ట్ పోన్ కోరట్లేదు అని చెప్పేసి మీరు ఒక పోల్ కండక్ట్ చేయండి ఆ పోల్ ప్రకారంగా ప్రజలు ఆకాంక్ష పరంగా పనిచేయండి మేము కాదంటలేదు ఇప్పుడు ఏంటంటే అక్క మేము మీరు ఏ విధంగా పెట్టినట్టు రాస్తాం కానీ ఎంత మనుషులు తిట్టుకుంటా ఎంత తిట్టుకుంటూ రాస్తారంటే అది మీరే ఆలోచించండి అక్క ఎందుకంటే వచ్చిన ప్రభుత్వాన్ని పదేళ్ల పాటు మళ్ళీ మీరు చల్లగా ఉండాలి మంచి పరిపాలించాలి మళ్ళీ మీకు మేము సపోర్ట్ చేయాలి అన్న ఆలోచనతో మేము ఉన్నాంక ఇప్పటికీ మీ మీద గౌరవం ఎందుకంటే మీ ఇంకో విషయం ఏంటంటే మీరంటే ఇంకా మాకు చాలా అభిమానం కూడా మీ యొక్క ప్రమాణ స్వీకారం అప్పుడు ఆ గ్రౌండ్ లో ఆ ప్రజల యొక్క హర్షధనాలు చూసినప్పుడు సీతక్క అంటే ఒక కింది స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన మనిషిగా మేము మిమ్మల్ని అక్క ఆ పేద కుటుంబాల మాయి మారుమూల పల్లె గ్రామాలు ఖమ్మం జిల్లాలో పేద కుటుంబాలు మాయి రోజు పని పోతేనే పోతే కుటుంబాలు ఇద్దరం భార్య భర్తలు పెళ్లి చేసుకున్నాం ఇద్దరం భార్య ప్రిపేర్ అవుతున్నాం కనీసం ఒక కొన్ని రోజుల పాటు ఇద్దరు ఎవరికైనా జాబ్ వచ్చినా గానీ మా జీవితాలు మారుతాయి ఆలోచన రెండోది ఏమి లేదక్క కానీ ఇక్కడ ప్రిపేర్ అయ్యేది కూడా ఆ పోస్టుల కోసం అక్క జాబ్ వచ్చిందని మా తల్లిదండ్రులు ఒక జాబ్ వచ్చిందని అన్న ఆశ మాట్లాడుతున్నా